హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి kudumulu thepalachekkslu అండి. ముందుగా బియ్యాన్ని కడిగి ఎండపెట్టుకుని మిల్లు పట్టించుకోవాలండి. ఈ పిండిని కొంచెం బరకగా పట్టించుకోవాలి. తర్వాత బొబ్బర్లు ఒక కప్పు తీసుకున్నానండి. తీసుకుని కొంచెం ఉప్పు వాటర్ వేసి ఉడికించేసి పక్కకు పెట్టుకున్నాను. ఒక గిన్నెలోకి కావాల్సినన్ని వాటర్ తీసుకుని మరిగించుకోవాలండి. ఒక వెడల్పాటి ప్లేట్లోకి మనకి కావాల్సినంత పిండి తీసుకుని సరిపడినంత ఉప్పు, ముందుగా ఉడికించిన బొబ్బర్లు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, వాటరు బాగా వేడిగా ఉండాలండి, మరిగే నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోవాలండి. కొంచెం కొంచెం పోసుకుంటూ గరిటతో కలుపుకోవాలి. కొంచెం ఆరినాక అప్పుడు చేయి పెట్టి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ముద్దలాగా చేసుకోవాలండి. నేను మొన్న కోర్ల పౌర్ణమి రోజు చేశానండి. అదే అండి మార్గశిర పౌర్ణమిని కోర్ల పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజు కుడుములు చేసి కుక్కలకి కోరికి వేస్తారండి. ఆ రోజు చేశానండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ముద్దలా చేసుకోవాలి. ఇదిగోండి, ముద్ద అయిపోయి ముద్దలా చేసుకున్నాం. దానిలో చిన్న చిన్న బాల్స్ తీసుకుని మరొక చేతిలో పెట్టుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే కుడుములు రెడీ అవుతాయండి. ఇదే విధంగా మనకు కావాల్సినన్ని చేసుకోవచ్చండి. వీటిని ఒక ఇడ్లీ కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ముందుగానే ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేశానండి, సిమ్లో పెట్టి. ఇడ్లీ కుక్కర్లో లాస్ట్ ప్లేట్ తీసుకుని కొంచెం నెయ్యి అప్లై చేసి వాటిలో ఈ విధంగా కుడుములు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే కుడుములు అంటుకోకుండా వస్తాయి. ఈ విధంగా 4 కుడుములు చేసి పెట్టాను. ఇదిగోండి, కుక్కర్లో వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి. అవి బాయిలింగ్ పాయింట్కి వచ్చినప్పుడు పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మరొక లేయర్ పెట్టుకోవచ్చండి. అలా గ్యాప్ ఇచ్చి లేయర్స్ పెట్టుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. ఇదిగోండి, లేయర్స్గా పెట్టి ఉడికించేసుకున్నాను. ఉడికిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఉడికాయని తెలియటాక అవి కొంచెం గట్టి పడతాయి, అప్పుడు ఆఫ్ చేసేయాలండి. ఇదిగోండి, మిగిలిన పిండిలోకి ఈ విధంగా పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి కలిపేసుకున్నాను. వీటితో ఇప్పుడు తెపాల చెక్కలు చేసుకుందామండి. ఈ పిండిని నేను 3 భాగాలుగా చేశాను. దీనిలో బొబ్బర్లు వేసి షాలో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ కూడా పీల్చవండి. చాలా హెల్తీ ఫుడ్, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసి దానిలో ఒక ముద్ద పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని విధంగా స్ప్రెడ్ చేసి హోల్స్ పెట్టుకోవాలి. ఆ హోల్స్ మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇవి అసలు ఆయిల్ పీల్చవండి.
పైగా బొబ్బర్లు కూడా వేసాం కాబట్టి హెల్దీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒక పక్క కాల్చుకుంటే సరిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఈ విధంగా కాలుతుంది. రెండో వైపు తిప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మీకోసం నేను తిప్పి చూపిస్తున్నాను. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇంతేనండి, సర్వ్ చేసుకోవటమే. కుడుములు కూడా ఆరిపోయాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇదిగోండి, తెప్పాల చెక్కలు కూడా రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫుడ్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.